ఆ నేతలిద్దరూ ఒకప్పుడు గురు శిష్యులు. ఒకరేమో 4 సార్లు గెలిచిన రాజకీయ అపర చాణక్యుడైతే, మరో నేత 2 సార్లు వరుసగా గెలిచి ఇప్పుడు హ్యాట్రిక్ కొడతానంటూ ధీమాగా ఉన్నారు. అయితే ఇప్పుడా నేతల మధ్య మాటల యుద్ధం ఒక రేంజ్లో మొదలైంది. ఒకరిపై ఒకరు చేసుకుంటున్న రాజకీయ ఆరోపణలు, భూ కబ్జాల విమర్శలు జిల్లా రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. ఇంతకీ ఎవరా గురు శిష్యులు, ఎక్కడా నియోజకవర్గం?
ప్రొద్దుటూరు ఉమ్మడి కడప జిల్లాలో రాజకీయ వేడి రగిలిస్తున్న నియోజకవర్గం. ఇక్కడ అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం తారాస్థాయికి చేరింది. సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి చేస్తున్న ఆరోపణలతో ప్రొద్దుటూరు రణరంగాన్ని తలపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల వేడి మొదలైన రాయలసీమ జిల్లాలో ఈ వేడి మరింత ఎక్కువగా ఉంటుందంటే అతిశయోక్తి కాదు. అందులోనూ కడప జిల్లాలో రాజకీయ పరిణామాల సంగతి ఎలా ఉంటుందో చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. ప్రొద్దుటూరులో మొదలైన రాజకీయ విమర్శలు అవి మామూలు ఆరోపణలు ప్రత్యారోపణల్లాగే కనిపించినా వాటి తీవ్రత, ప్రభావం మాత్రం చాలా దూరమే ఉంటుందంటారు ఇక్కడి పరిస్థితుల గురించి అవగాహన ఉన్నవారు. అలాంటి విమర్శనాస్త్రాలే తాజాగా ప్రొద్దుటూరులో చాలా తీవ్రస్థాయిలో వినిపిస్తున్నాయి. నువ్వు భూదందా కింగ్ అని వరదరాజులు రెడ్డి ఆరోపిస్తుంటే నీ పేరు హత్యా రాజకీయాలకు పరాకాష్ట అంటూ రాచమల్లు ప్రత్యారోపణలు సంధిస్తున్నారు. ఇలా పరస్పర విమర్శలతో గత 3 రోజులుగా నియోజకవర్గం అతలాకుతలమవుతోందంటున్నారు రెండు పార్టీల క్యాడర్. కడప జిల్లాలోని ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రస్తుత ఎమ్మెల్యే మరియు మాజీ ఎమ్మెల్యేల మధ్య మాటల యుద్ధం తీవ్రత మరింత పెరిగింది. ఎమ్మెల్యే రాచమల్లు ఇంటి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో చెన్నకేశవస్వామి ఆలయానికి చెందిన భాగాన్ని ఎమ్మెల్యే కబ్జా చేశారంటూ మాజీ ఎమ్మెల్యే వరదరాజులు రెడ్డి ఫ్లెక్సీలు వేసి భూదందా పేరుతో ప్రచారం చేస్తున్నారు. ఇక వరదరాజులు రెడ్డి ప్రచారానికి స్పందించిన రాచమల్లు శివప్రసాద్ రెడ్డి దాన్ని తిప్పికొట్టేందుకు రంగంలోకి దిగారు. అది దేవాదాయ భూమి అని, దాన్ని కబ్జా చేయాలనుకుంది తాను కాదని, ఆ కబ్జాకు మొదట అంకురార్పణ చేసింది వరదరాజుల రెడ్డి సొంత అల్లుడేనని రాచమల్లు అసలు గుట్టు బయటపెట్టారు. తాను పేద ప్రజల కోసం పక్కనే ఉన్న బడి, గుడి అవసరాల కోసం రహదారినే సొంత ఖర్చులతో నిర్మించానే తప్ప దేవాదాయ శాఖ భూమిని ఆక్రమించలేదని, దేవాదాయ భూమిలో ఉన్న ముళ్లకంపను తన సొంత ఖర్చుతో కొట్టించి స్థలాన్ని కాపాడుతున్నానని ఎమ్మెల్యే రాచమల్లు వివరణ ఇచ్చుకుంటున్నారు. వరదరాజులు రెడ్డి వందల కోట్ల ఆస్తులు సంపాదించటం కోసం ఓ బ్రాహ్మణుణ్ణి అతి కిరాతకంగా కాల్చి చంపాడని, అదే అతని నైజమని తన విమర్శల దాడిని మరింతగా పెంచేశారు రాచమల్లు. అదొక్కటే కాదు, ఇలాంటి ఘటనలు వందల కొద్దీ వరదరాజులు రెడ్డి చేశారని ఎమ్మెల్యే రాచమల్లు మాటల యుద్ధానికి ఆజ్యం పోశారు. అటు వరదరాజులు రెడ్డి కూడా ఘాటుగానే స్పందిస్తూ ప్రొద్దుటూరులో భూ కబ్జాలు మొత్తం ఎమ్మెల్యేనే చేస్తున్నాడని, పేద ప్రజల రక్తం పిండుకుని తాగుతున్నాడని చెలరేగిపోయారు. ఇలా అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే, ప్రతిపక్ష tdp నుంచి మరో సీనియర్ నేత మాటల యుద్ధం బాంబుల మోతను మించిపోయిందంటున్నారు క్యాడర్.
గురు శిష్యుల మధ్య జరుగుతున్న మాటల యుద్ధం ప్రొద్దుటూరులో రాజకీయ వేడి రగిలిస్తోంది. నేతలు మాటలతో రెచ్చిపోతుంటే రెండు పార్టీల కార్యకర్తలు కూడా అదే రేంజ్లో అసహనానికి గురైతే ప్రొద్దుటూరులో అనుకోని ఘటనలు జరిగే ప్రమాదం ఉంటుందంటున్నారు స్థానిక ప్రజలు. వచ్చే ఎన్నికల్లో ఇద్దరి మధ్య పోటీ తప్పదని సిట్టింగ్ ఎమ్మెల్యే రాచమల్లుపై వరదరాజులు రెడ్డి పోటీ చేస్తారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఒకరిపై ఒకరు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నారని ప్రజలంతా చెవులు కొరుక్కుంటున్నారు. అయితే వరదరాజులు దగ్గరే రాజకీయ ఓనమాలు నేర్చుకున్న రాచమల్లు నేరుగా వరదపైనే పోటీకి సిద్ధమంటూ చేస్తున్న సవాళ్లను అందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఈ గురు శిష్యుల్లో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడుతారో తెలియదు, కానీ ఫలితాలు రాకముందే ప్రొద్దుటూరులో మాత్రం ఆ ఇద్దరూ వీరంగం వేయటం వివిధ రకాల వ్యాఖ్యలకు దారితీస్తోంది.